iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. నేను ఉదయశ్రీ. మరి కొన్ని రోజుల్లో కార్తీక పౌర్ణమి వస్తుంది. మరి కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భార్గవి దేవి గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అమ్మ, welcome.
నమస్తే అండి. Thank you.
మన హిందూ కల్చర్లో ఒక్కో పండక్కి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు తొందరలో కార్తీక పౌర్ణమి వస్తుంది. మరి కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి, ఎలా జరుపుకోవాలి?
తప్పకుండా చెప్తానండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కార్తీక మాసం చాలా పరమ పవిత్రమైనటువంటి మాసం అని శాస్త్రాలు, పురాణాలు, పెద్దలు, మునులు, వేద వేదాంగవేత్తులందరూ కూడా ఘోషిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజంలో కూడా భక్తి బాగా పెరిగి ప్రతి వాళ్ళు కూడా ఏదైనా ఒక విశేషమైన రోజు వచ్చింది అనగానే దాని గురించి ఏమిటి అనేది బాగా తెలుసుకోవడానికి ఉత్సాహపడుతున్నారు. అటువంటి మన ప్రేక్షకులందరి కోసం కార్తీక మాస పౌర్ణమి రోజు, అంటే ఇది మధ్య రోజు అనమాట. కార్తీకం నెల 30 రోజుల కాలంలో మధ్యలో వచ్చేటటువంటి ఈ రోజు పౌర్ణమి అవుతుంది. అంటే దీని తరువాత కూడా ఇంకా 15 రోజుల కాలం ఉంటుంది. ఇప్పటికి కార్తీక మాసం మొదలై కూడా 15 రోజులైంది. అతి పుణ్యవంతమైనటువంటి ఈ మాసంలో ఈ పౌర్ణమి అనేది చాలా విశిష్టతను సంతరించుకుంటుంది. కృత్తికా నక్షత్రంతో కూడి ఉంటాడు చంద్రుడు ఇవాల్టి రోజున. అందువల్లనే కార్తీక మాసం అనేది ఒకటి పేరు వచ్చింది. అలాగే శివకేశవులకి భేదము లేదు అని చెప్పేటటువంటి మాసం ఇది. మనిషికి జ్ఞానం అనేది చాలా చాలా ప్రధానం. మిగతా జంతువులకి, పశుపక్షాదులకి, మానవుడికి ఉన్న తేడా ఏమిటి అంటే ఈ జ్ఞానమే. అంటే వాటికి జ్ఞానం లేదా అంటే వాటికి ఉండేటటువంటి జ్ఞానం వాటికి ఉంది. కానీ అది పక్షి రూపంలో ఉన్నప్పుడు ప్రకృతి సహజమైనది, పశువు రూపంలో ఉన్నప్పుడు ఆ పశు సహజమైనది. ఆ జంతు సంబంధమైన వాటికి ఏదన్నా దానిని తరుముకొస్తోంది అంటే భయం ఉంటుంది, ఆహారం కావాలి, ఆకలి ఉంటుంది, భయం ఉంటుంది, నిద్ర ఉంటుంది. అలాగే అది ఆడ పశువు అయినట్టయితే మగ పశువుతో, మగ పశువు అయినట్టయితే ఆడ పశువుతో ఇలాంటి ఆకర్షణ సంబంధాలు ఉంటాయి. అంతవరకే ఉంటుంది తప్ప ఒక భగవంతుణ్ణి ధ్యానించాలి, పూజించాలి, ఒక ముక్తి మార్గానికి మనం వెళ్ళాలి, ఇది ఒక పుస్తకం చదువుకోవాలి, ఈ జ్ఞానం తెలుసుకోవాలి, గురువులకి సేవ చేయాలి, ధర్మాన్ని ఆచరించాలి, పెద్దలకి సేవ చేయాలి, పెద్దలు చెప్పిన మాట వినాలి, ఇలాంటి జ్ఞానాలు ఏవి ఉండవు కదా వాటికి.
దానికన్నా భిన్నమైనది మనిషి జన్మ కాబట్టి ఈ మనిషిగా పుట్టినటువంటి ఏ మనిషి అయినా కానీ, అంటే అది స్త్రీ అవనివ్వండి, పురుషుడు అవనివ్వండి, మాటకి మనిషి అంటాం మనం. వీళ్ళు తప్పనిసరిగా ఆచరించవలసినవి, తెలుసుకోవలసినవి జీవించినప్పటి నుంచి వాళ్ళ యొక్క దేహం ముగిసేంత వరకు కూడా చాలా ఉంటాయి. ఆ చాలా ఉన్న వాటిట్లలో అతి ముఖ్యమైనది ధర్మాచరణ. ఈ ధర్మాచరణ ఎలా కావాలి? మనిషి నేర్చుకొని దాన్ని ఆచరించడం అనేది కావాలి. అప్పుడే దాని తర్వాతి తరాల వాళ్ళు కూడా తీసుకోగలుగుతారు, ఆచరించగలుగుతారు.
అవును.
ఇలా ఆచరణ యోగ్యమైనటువంటిది ఏదైనా ఉందా మనిషికి అంటే, మిగతా నెలలన్నిటిలోనూ కొంచెం కష్టమైనటువంటి నియమాలు ఉండొచ్చు, కానీ ఈ కార్తీక మాసంలో ఎటువంటి కష్టమైన నియమాలు లేవు. 15 రోజుల కాలం ఈ పౌర్ణమి రోజు వరకు కూడా అతి సునాయాసంగా మోక్షాన్ని కోరుకోవడం కానీ మోక్షానికి దగ్గరగా వెళ్ళిపోయేటటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. పౌర్ణమి తర్వాత లేవా అంటే ఉన్నాయి అవి కూడా, కానీ ఇప్పుడు ఎక్కువగా వస్తాయి. ఏమేమి వస్తాయి? కార్తీక సోమవారం వస్తుంది, అలాగే నాగుల చవితి వస్తుంది, యమ విధియ అని వస్తుంది మనకి. ఈ యమ విధియ అన్నది కూడా అన్నా చెల్లెళ్ళకి సంబంధించిన పండుగ అయినా ఈ కార్తీక మాసంలో వచ్చేటప్పటికి దానికి విశిష్టత చేకూరిందనమాట. అది వస్తుంది. తర్వాత దేవుడికి దీపం పెట్టడం వస్తుంది, దానం ఇవ్వడం వస్తుంది, స్నానం చేయడం వస్తుంది, దైవనామస్మరణ చేయడం వస్తుంది. ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఏకాదశి వ్రతం ఉంది, ద్వాదశి వ్రతం ఉంది, చిలుక ద్వాదశి అంటాం మనం దాన్ని. చక్కగా అమ్మవారికి తులసికి పూజ చేసి అమ్మవారికి విష్ణుమూర్తికి కళ్యాణం చేస్తాము. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తుల్ని వెలిగిస్తాం. ఈ పౌర్ణమి వరకు కూడా చాలా త్వర త్వరగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి విశేషవంతమైన రోజులు కాబట్టి మనము తొందరగా జ్ఞానార్జన చేసుకోవచ్చు. ఏదైనా మన ఖాతాలో పుణ్యం పడుతోందా అంటే ఆ పుణ్యానికి అనువైన సాధనాలు అన్నమాట ఇవన్నీ. పౌర్ణమి తరువాత కూడా ఉన్నాయి. పౌర్ణమి తరువాత కూడా స్నానానికి ప్రాధాన్యత ఉంది, నెల రోజులు ఉంది కాబట్టి ప్రాధాన్యత ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సోమవారాలు మళ్ళీ ఇంకా 2-3 సోమవారాలు వస్తాయి, 2 సోమవారాలు గ్యారంటీగా వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ ఈ కార్తీక ఏకాదశి వ్రతం చాలా విశేషమైన వ్రతం, ఇవన్నీ వస్తాయి. తర్వాత వనభోజనాలకు కూడా ఇప్పుడే అందరూ కూడా మొగ్గు చూపిస్తారు, పౌర్ణమి లోపలే చూపిస్తారు, పౌర్ణమి నాడు కూడా వెళ్తారు.
అవును.
అంటే ఒక పౌర్ణమి అనేది చాలా విశేషవంతమైన రోజు కాబట్టి ఆ రోజు వరకు ఎన్నో రకాలైనటువంటి పుణ్యప్రదమైన కార్యాలు చేసేయడానికి అందరూ ఇష్టపడతారు. ఈ పౌర్ణమి నాడు ఇంకా ఏమిటి విశేషం అంటే, కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమైనదే అవుతూ ఈ పౌర్ణమి ఇంకా విశిష్టతను ఎందుకు సంతరించుకుందంటే, స్కాంద పురాణాంతర్గతమైనటువంటి ఈ కార్తీక పురాణములో, ఈ శాస్త్రంలో మనకి అందజేసినటువంటి మునులు భవిష్యత్ దర్శనం చేసి మనకిచ్చినవి ఇవన్నీ, ఈ కథలన్నీ కూడా. వాళ్ళు ఊరికే ఏదో చెప్పేయలేదు, ప్రజలకి గురి కుదరాలి అనేవి చెప్పలా, నిజంగా జరిగినవి చెప్పారు. ఎక్కడెక్కడ కాలంలోనో ఏవో జరిగినవన్నీ కూలంకషంగా ఇప్పుడు మనకు అందించారనమాట. ఈ పురాణంలో మనకి తెలియజేశారు. అద్భుతమైనటువంటి ఫలితాలు ఎలా వచ్చాయి అంటే మనం ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఇక్కడ ఒక కొయ్య ఉన్నది. ఒక కొయ్య, కొయ్య అంటే తెలుసు కదా, వుడ్డు, చెక్క. చెక్క చెట్టుకి అది ఉంటుంది కదా, చెట్టుని కొట్టేస్తే మోడు అంటాం కదా మనము, ఆ మోడు అనమాట. మోడు అంటాము, మాను అంటాము, కొయ్య అంటాము, ఇవన్నీ పేర్లే, పర్యాయ పదాలు. అయితే ఒకానొక కాలంలో ఒక మునిగారు, ఆయన యతి, చాలా నియమనిష్టలన్నీ పాటించుకుంటూ ఉండేటటువంటి యతి. ఆ యతి సరస్వతి నదికి వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఒక అనువైన ప్రాంతంగా ఉంది, ఒక గుడి, శిథిలమైపోయిన గుడి కనిపిస్తుంది అక్కడ. ఇక్కడ ఏదో కొంచెం గుడి బాగుంది, అనుకూలంగా దీన్నంతా శుభ్రం చేసుకుందాము, ఇదంతా పాడైపోయినట్టుగా ఉంది, జీర్ణ దేవాలయాన్ని ఉద్ధరించడం కూడా చాలా మంచిదే, ఎటు కార్తీక మాసం వస్తుంది కదా, ఈ కార్తీక మాసం అంతా ఇక్కడ అనువుగా ఉంటుంది, మనం అన్ని జపాలు చేసుకోవడానికి, తపస్సు చేసుకోవడానికి, వీటన్నిటికీ కూడా అనుకూలంగా ఉంది. దగ్గరలోనే సరస్వతి తీరం ఉంది కాబట్టి, నది ఉంది కాబట్టి ఆ నదీ ప్రాంతానికి వెళ్ళి చక్కగా స్నానం చేసుకుని వద్దాము అని చెప్పి శిష్యులకి చెప్పి అక్కడ నివాసం ఏర్పరచుకుంటాడు. అదంతా గుడి అంతా శుభ్రం చేస్తారు శిష్యులందరూ. ప్రతిరోజు దీపం పెడుతూ ఉంటారు అక్కడ. ఈ కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ పౌర్ణమి వచ్చేటప్పటికి ఆ రోజున కొయ్య మీద దీపం పెట్టడం అనేది మనకు ఒక ఆచారంగా ఉంటూ ఉంటుంది. అది మనం దేవాలయాల్లో అయితే ఆకాశ దీపం అని పెడుతూ ఉంటారు, ప్రతిరోజు పెడతారు. అలాగే ఈ పౌర్ణమి నాడు ఈ కొయ్య స్తంభాన్ని ఏర్పాటు చేసి దీపం పెట్టడం అనేది కూడా ఉంది మనకి ఆచారంలో. కాబట్టి ఆ రోజున అది పెడదామని చెప్పి చెప్తే శిష్యులందరూ ఆ దగ్గరలో ఉన్నటువంటి చెట్టు ఏదైతే చెట్లు ఉంటాయో చుట్టూరా ఒక చెట్టుని శుభ్రంగా నరికేసి అది మోడులాగా ఉన్నటువంటి ఆ వుడ్డుని, చెక్కని తీసుకొని వచ్చి దేవాలయ ప్రాంగణంలో దాన్ని ఏర్పాటు చేసి దాని మీద దీపం పెడతారనమాట. దీపం పెట్టి అందరూ హరినామ స్మరణ చేస్తారు, దానాలు ధర్మాలు అన్నీ చేసుకుంటారు. తర్వాత పురాణ కాలక్షేపం చేస్తారు. అన్ని రకాల సేవలు అక్కడికి అయిపోయాయి. అయిపోయి దీపం పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోతారనమాట. ఆ నివాసం ఏదైతే లోపల ఉందో అక్కడికి వెళ్ళిపోబోతూ ఉండంగా ఈ కొయ్య పెళ పెళ పెళమంటూ శబ్దం చేస్తూ పడిపోతుంది ఒక్కసారిగా.
ఏంటి ఇంత పెద్ద శబ్దం వచ్చింది, ఇక్కడ ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు కదా, మనం పెట్టింది కొయ్య మీద దీపమే కదా, ఇప్పటి వరకు పురాణ కాలక్షేపాలు చేశాము, ఇప్పుడు ఏంటి ఇంత పెద్ద శబ్దం వచ్చిందని మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ వచ్చేటప్పటికి ఆ కొయ్యలోంచి ఒక పురుషుడు కనిపిస్తాడనమాట. ఆ కొయ్య విరిగిపోయి ఉంటుంది, అక్కడ ఒక అబ్బాయి నుంచుని ఉంటాడు. ఏంటి ఇంత ఈ అబ్బాయి ఎవరు, ఇంత దగదగలాడుతూ మెరిసిపోతూ నించున్నాడు, ఇది ఏదో విచిత్రంగా ఉందని, ఎవరు బాబు నువ్వు, ఏంటి నీ కథ అని అడుగుతారు. గురువుగారిని ఇతను కాళ్ళ మీద పడతాడనమాట. శిష్యులందరూ ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని అడుగుతారు. ఇతను ఆ గురువులాగా కనిపిస్తున్న అతన్ని గుర్తుపడతారు కదండి. గురువులు అంటే ప్రత్యేకమైనటువంటి ఆహార్యంతో ఉంటారు వాళ్ళు. ఇతను వెంటనే ఆ గురువు కాళ్ళ మీద పడి, స్వామి మీరే నాకు చెప్పాలి, నేను ఎవరిని, నేను ఎందుకు ఇలా అయ్యాను అని అడిగితే ఈయన కొంచెం దృష్టితో ఆలోచిస్తాడనమాట, దివ్య దృష్టితో ఆలోచించి, నువ్వు బ్రాహ్మణుడివి గత జన్మలో, అయితే వేద వేదాంగ పారాయణలన్నీ చేసావు నువ్వు, కానీ ఎవ్వరికి ఏమి పెట్టేవాడివి కాదు. అతి పిసినారిత్వము, అతి కాముకత్వము, అతి లోలత్వము, స్త్రీ వ్యామోహము, ఇలాంటి వాటన్నిటితో కలిసి ఉన్నావు నువ్వు. నువ్వు శాపవశాన కొయ్యవైపోయావు, అడవిలో కొయ్యవైపోయి ఇన్ని సంవత్సరాలు ఇలా పడున్నావు. ఇప్పుడు నీకు ముక్తి మోక్షం వచ్చాయి. ఆ కొయ్యని మేము ఎప్పుడైతే దీపం పెట్టడానికి ఉపయోగించామో ఆ దీప ప్రజ్వలన కారణంగా నీకు మోక్షం వచ్చేసింది అని చెప్తారు ఆయన. చెప్పేటప్పటికీ అమ్మో అంత దరిద్రపు జీవితమా నాది, ఇంక నుంచి అయినా నేను మంచిగా బ్రతుకుతాను, నా కళ్ళు తెరిపించారు, ఇన్నాళ్ళకి మీరు ఈ స్థావరానికి వచ్చి ఇక్కడ ఉండి నియమనిష్టలు పాటించుకుంటూ చక్కగా సరస్వతి నదీ తీరంలో స్నాన సంధ్యాదులన్నీ చేసుకుని ఎంతో పుణ్యం తెచ్చుకున్నారు మీరు. అటువంటి పుణ్యాత్ములు పెట్టినటువంటి ఈ దీపమే నాకు మళ్ళీ మరుజన్మనిచ్చింది స్వామి, నేను ఇంక నుంచి హరినామ స్మరణని విడవను, ఇలాగే బ్రతుకుతాను అని చెప్పి అతను ఇక నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాడనమాట. ఇందులో అంతర్గతంగా మనం తీసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి. నిజంగా ఒక్క కార్తీక మాసంలోనే అన్ని మోక్షాలు వచ్చేస్తాయా అందరికీ? ప్రతి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కథ ఉంటుంది కదా, చాలా కథలు ఉన్నాయి కదా. కార్తీక మాసంలో వచ్చేస్తుందా అంటే జన్మ జన్మాల పాపాల విశేషము చేత వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి యోనులలో జన్మించి తుదకి కార్తీక మాసంలో జరిగినటువంటి ఈ చివరి కారణం చేత వాళ్ళకి ముక్తి వస్తుంది, మోక్షం వస్తుంది, లేదా మంచి ఉత్తమ గతులైనా కలుగుతున్నాయి. ఇలాంటివి తీసుకోవాలన్నమాట కథ అంతర్గతంగా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారు హేతువాదులు అంటే, ఒకసారి చేసేయంగానే మంచి జరిగిపోతుంది మనిషికి అంటే, ఇక ఇష్టం వచ్చినటువంటి జీవితంలో ఉండి ఒక కార్తీక మాసంలో మంచి చేసుకుంటే మనకి మంచి జరిగిపోతుందా అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
క్వశ్చన్ చేస్తారు.
అలాంటి వాళ్ళకి మనం జవాబు చెప్పలేము. ఇది కర్మ సిద్ధాంతంలోకి గనక వెళ్ళినట్టయితే జన్మ జన్మల కర్మ అనుభవించి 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 వాడికి కార్తీక మాసంలో మోక్షం వచ్చేటట్టుగా అవుతోంది. కార్తీక మాసంలో కూడా ఫైనల్గా ఏదో ఒకటి జరుగుతోంది అక్కడ. ఒత్తి వెలిగించిన ఫలితము, దీపం ఆరిపోకుండా ప్రజ్వలన చేసినటువంటి ఫలితము, లేకపోతే హరినామస్మరణ చేస్తూ చనిపోవడము, శివనామస్మరణ చేస్తూ చనిపోవడము, ఇది యాదృచ్ఛికంగానే జరగచ్చు. కానీ ఇక అక్కడ జన్మరాహిత్యం అయిపోతుంది వాళ్ళకి. ఇది తెలుసుకోవాల్సినటువంటి చాలా ముఖ్యమైన విషయం అండి. ఇలాగే ఇంకొక ఎలుక కూడా మానవాకృతి చెందింది. అది కూడా మనం ఇక్కడ ఉద్ఘాటించుకుందాం.
ఓకే, చెప్పండి.
దేవదత్తుడు అనేటటువంటి ఒక అబ్బాయి ఉన్నాడు. దేవశర్మ అనేటటువంటి తండ్రికి ఈ దేవదత్తుడు కుమారుడు అనమాట. అయితే తండ్రి పాపం చాలా సంవత్సరాల నుంచి కొడుకుని పెంచుతారు కదా తల్లిదండ్రులు. అలా పెరిగే క్రమంలో ఎన్నో రకాలైనటువంటి మంచి చెప్తూ ఉంటాడు, కానీ కొడుకు వినడు. నాకు ఏది చెప్పినా నచ్చదు అనే తీరులో దేవుడు లేడు, దేవుడు వేరు జీవుడు వేరు అని ఏవేవో చెప్తుంటారు మీరు, ఇవన్నీ ఏమీ కాదు, నేను శాస్త్రాలు చదవను, నేను పండితుడి కొడుకుని అయినా కూడా మీ పాండిత్యం అక్కర్లేదు, ఇదంతా ఉత్తదే అని చెప్పి ఎప్పుడు ఎగతాళి చేయడం, దేవుడి దూషణ చేయడం ఇవన్నీ చేస్తుంటాడు. దైవ దూషణ చాలా చెడ్డదిరా, నువ్వు ఇలా చెయ్యొద్దు అని చెప్పినా కూడా ఈ దేవదత్తుడు వినడు. వినకపోయేటప్పటికీ తండ్రి ఏమోలే అని చెప్పి వదిలేస్తాడు ప్రేమ కొద్దీ, ఏమో కానీ ఏదో పుట్టాడు పెరుగుతున్నాళ్లే అని. కానీ ఒకసారి వాడు పెద్దవాడు అవుతున్న కొద్దీ తండ్రికి బాధ కలుగుతుంది. కుర్రవాడు పెద్దవాడు అవుతున్నాడు, యుక్త వయస్కుడు అయ్యాడు, రేపు పొద్దున పెళ్లి పేరంటాలు జరగాలి, ధన సంపాదన జరగాలి, ధర్మయుక్తంగా జీవితాన్ని నడపాలి, కుటుంబాన్ని వృద్ధి చెయ్యాలి. వీడు ఈ మార్గంలో లేడు, చెడు వ్యసనాలకు అలవాటు పడి చెడ్డ మాటలకు అలవాటు పడి ఇలా ఉన్నాడు అని చెప్పి వాడిని పిలిచి కార్తీక మాసం నెల రోజులు కూడా కార్తీక పురాణం వింటూ చక్కగా నువ్వు ఈ నియమాలన్నీ పాటించరా, నీకు చాలా చాలా మంచి జరుగుతుంది, నీ భవిష్యత్తు బాగుంటుంది, ఈ ఒక్క పని చెయ్యి, ఇప్పటి వరకు నువ్వు ఏ మాట వినకపోయినా పర్వాలేదు, కానీ ఇది మటుకు ఖచ్చితంగా వినరా అని చెప్పి చెప్తే తండ్రిని ఎదిరిస్తాడు. నేను చెయ్యను, దేవుడు లేడు, ఏం లేడు, నా మార్గంలో నేను ఉంటా, నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నట్టుగా ఎదిరిచ్చేస్తాడు. ఎదిరిచ్చేటప్పటికి నువ్వు ఎంత మంచి చెప్పినా వినట్లేదు కదా, చెట్టు త్వరలో ఎలుకవైపో అని చెప్పి శపించేస్తాడు తండ్రి. అప్పుడు వెంటనే కళ్ళు తెరుచుకుంటాయి ఈ దేవదత్తుడికి. అమ్మో నాన్నగారేంటి ఇలా శపించారు అని చెప్పి వెంటనే కాళ్ళ మీద పడతాడు. తండ్రి నన్ను క్షమించండి, నేను తప్పు చేస్తున్నాను, మీరు చెప్పినట్టే వింటాను, కార్తీక మాసంలో మీరు చెప్పినటువంటి నియమాలన్నీ పాటించి ఆ వ్రతం, కార్తీక వ్రతం నేను చేయబోతాను అని అంటేప్పటికీ ఒకసారి శపించిన తర్వాత ఇంకా శాపాన్ని వెనక్కి తీసుకునేది ఉండదు, నువ్వు అనుభవించాల్సిందే. ఎప్పుడైతే ఒక ముని కార్తీక వ్రత మహత్యాన్ని చెప్తూ ఉంటారో, ఈ కార్తీక మాసం నెల రోజులకి సరిపడ పురాణం ఎవరైతే చెప్తూ ఉంటారో అది విన్నప్పుడు నీకు ముక్తి కలుగుతుంది. అప్పటి వరకు నీకు ముక్తి లేదు, ఈ ఎలుక రూపంలో నువ్వు ఉండాల్సిందే, పోయి పోయి అనుభవించిపో అనేస్తాడు. ఇంకా వెంటనే ఆ కొడుకు ఈ బాధే కదా, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలాగే ఎలకైపోతాడు ఇమ్మీడియట్గా. ఎలకైపోయి ఎగురుకుంటూ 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 బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఎలక దాని యొక్క నివాసాన్ని అది వెతుక్కుంటుంది కదా, అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. అది ఎక్కడో ఒక అడవిలో ఒక చెట్టు తొర్ర కనిపిస్తుంది, ఒక చెట్టు దానికి ఒక తొర్ర కనిపిస్తుంది. అదృష్టం కొద్దీ ఆ పక్కన ఒక శివాలయం ఉంటుంది, అందులో వైష్ణవాలయం కూడా ఉంటుందన్నమాట. ఇద్దరు శివకేశవులు ఇద్దరి ఆలయం ఉంటుంది. ఇక ఎలుకకి ఇంకా బాహ్య స్మృతి లేదు. తండ్రి శాపం పెట్టేశారు, ఇది ఎలుక అయిపోగానే అయిపోయింది, ఇంకా మానవ జన్మ అయిపోయింది కదా, లేదు కదా, ఇంకా తెలియదు దానికి. ఎలుక అయిపోయి వెళ్ళిపోయే చెట్టు త్వరలో కూర్చుంది. ప్రతిరోజు ఆ ఎలుక అక్కడ ఏదో దొరికిన ఆహారం తింటూ అలాగే ఆ చెట్టు త్వరలో ఉంటూ ఉండేది. ఒక్కరోజు అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక్క రోజున ఒక మునీశ్వరుడు ఆ మార్గం గుండా వెడుతూ ఆ దేవాలయం బాగుంది అని చెప్పి దేవాలయాన్ని అంతా శుభ్రం చేసుకుని ఈ శిష్య సమేతంగా అక్కడ ఈ కార్తీక మాసం నెల రోజులు మనం ఇక్కడ ఉంటే బాగుంటుంది అని చెప్పి అక్కడ మకాం పెట్టుకుంటాడు. పెట్టుకుని రోజు స్నానం, దానం, జపం, సంధ్య, వైష్ణవ పూజలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాడు, భజనలు చేసుకుంటాడు, అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఈ ఎలుక చూస్తుంది కానీ దానికి ఏం తెలియదు, ఇంకా శాపం తెలియదు కదా, శాపంతో ఉన్నా నేను అని తెలియదు కదా, అందుకని అది అలాగే ఎలుక దోవని ఎలుక ఉంటూ ఉంటుంది. ఒక కిరాతకుడు ఈ కార్తీక పౌర్ణమి రోజున వస్తాడనమాట. వచ్చి కిరాతకుడికి కూడా తెలియదు కార్తీక పౌర్ణమి అని, అదొక ఆ రోజు సందర్భవశాన విశేషం అయిపోయింది అది. అయితే కిరాతకుడు వచ్చి, స్వామి ఏదో చాలా మంచి మాటలు చెప్తున్నారు, అందరు కూర్చుని ఏదో వింటున్నారు, నేను విందాము, ప్రతిరోజు జంతువుల్ని వేటాడుకొని ఇదే కదా నాది వృత్తి, ఈ స్వామి చెప్పే మాటలన్నీ నేను కూడా విందాం, బాగున్నాయి, తీయగా మాట్లాడుతున్నాడు ఈయన, చాలా బాగా మాట్లాడుతున్నాడు, ఏమిటో విందాం అనుకొని కూర్చుంటాడు. కూర్చుని అలా వింటూ ఉంటాడు. వింటూ ఉండేటప్పటికి యతి గ్రహిస్తాడు, ఈ కిరాతకుడు వింటున్నాడు, ఇతనికి ఏదో పూర్వజన్మ పుణ్యం ఇప్పుడు అబ్బుతోంది, అందుకనే వింటున్నాడు అనుకుని కార్తీక పురాణాన్ని ఇంకా చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండేటప్పటికి బోయేవాడు అడుగుతాడనమాట కిరాతకుడు, స్వామి మీ మాటలు చాలా బాగున్నాయి, వింటుంటే ఇంకా వినాలనిపిస్తోంది. ఇదేదో కార్తీక మాసం అంటున్నారు, ఈ కార్తీక మాసంలో 30 రోజుల పాటు ఏమేమి పురాణం చెప్పుకుంటారో అలాంటివన్నీ నాకు చెప్పరా అని అడుగుతాడు. అడిగేటప్పటికి ఇక ముని ఏమంటాడంటే, వీడికి పూర్వజన్మలో ఉన్న పాపం అంతా పోయి పుణ్యం మొదలైంది, వీడు చాలా మంచి పరివర్తన కలిగిన వాడు అవుతాడు అని చెప్పి కూర్చోబెట్టి చాలా పురాణ విశేషాలు చెప్తాడు. చెప్పేటప్పటికి ఇవన్నీ కూడా ఆ చెట్టు త్వరలో ఉన్న ఎలుక వింటుంది. ఎలుక వింటూ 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 ఉంటుంది. దానికి అర్థం ఎలా అవుతుంది అర్థం కాదు, కానీ అన్నీ వినడం అవుతుంది. చాలా చెప్తారు ఆయన ఈ నెల రోజుల పురాణ విశేషాలన్నింటినీ కూడా గురుచి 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 గుచ్చి చెప్పేటప్పటికి కథలన్నింటినీ ఆ ఎలుక చెట్టు త్వరలోంచి ఒక్కసారిగా దుమికి వీళ్ళ ముందరికి వచ్చి ఒక మహాపురుషుడిగా దివ్యావతారం చెందుతుంది. వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి ఇప్పటివరకు ఎలకలాగా ఉండి ఆ పక్కన ఎక్కడ ఇటు ఇటు తిరుగుతూ ఉన్న ఎలక మహాపురుషుడైపోయాడు, ఇంత అద్భుతంగా ఉన్నాడేంటి ఇతను అని చెప్పి అడిగితే అతను చెప్తాడనమాట, నా తండ్రి గారి యొక్క శాపం నన్ను ఇలాగా పడేసింది అడవిలో ఎలుకలాగా, చాలా పెద్ద తప్పు చేశాను నేను, తండ్రి మాటని ధిక్కరించాను, పురాణాలు వినమంటే వినలేదు, మన హిందూ సంప్రదాయంలో లేను, అలాగే మన దేవతల యొక్క గొప్పతనాన్ని కూడా నేను గ్రహించలేకపోయాను, నా జీవితాన్ని సగం జీవితాన్ని వృధా చేసేసుకున్నాను, నా తండ్రి గారికి కోపం వచ్చి నన్ను శపించారు. ఒక మహాపురుషుడు ఎవరైతే ముని, ఆ ముని చెప్పినటువంటి ఈ కార్తీక మహత్యం వింటావో అప్పుడు నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పారు. ఇన్నాళ్ళకి ఈ ముని చెప్పినటువంటి కథలన్నిటినీ నేను విని నా రూపాన్ని ఇప్పుడు నేను పోగొట్టుకొని మళ్ళీ పురుషుణ్ణి అయిపోయాను. కాబట్టి ఇప్పుడు నా తండ్రి గారికి నమస్కారం చేస్తున్నాను, అలాగే ఆ ముని గారికి నమస్కారం చేస్తున్నాను, దైవానికి నమస్కారం చేస్తున్నాను. ఇంక నుంచి నేను మంచి పరివర్తన చెందాను, మంచి ధర్మబద్ధంగా జీవిస్తాను అంటే ఈ ముని కూడా సంతోషించి ఆశీర్వదించి పంపిస్తాడు. ఈ కిరాతకుడు కూడా ఏమంటాడంటే, నేను ఇవన్నీ విన్నాను కదా స్వామి, నేను ఇప్పటి వరకు ఉన్నటువంటి నా బోయ వృత్తి నాకు ఇంకా ఇప్పుడు అసహ్యం అనిపిస్తుంది. ఎందుకంటే జంతువుల్ని చంపి తినడం, అవి ప్రాణభయంతో పరిగెడుతుంటే వాటిని వేటాడి వేటాడి చంపడం, ఇదంతా ఇంతవరకు ఒక ఆటగా నేను భ్రమిస్తూ వచ్చాను. కానీ అది ఎంత తప్పు అనేది ఇప్పుడు తెలుసుకున్నాను నేను. ఈ కథల ద్వారా చెప్తూ ఉంటే అసలు జీవుడేమిటి, అసలు పాపం ఏమిటి, అసలు ధర్మాచరణ ఏమిటి, నేను ఇలాంటివన్నీ తెలుసుకున్నాను. నాకు ఇవన్నీ అవగతం అయిపోయాయి. మన కళ్ళ ముందరే సాక్షాత్తు ఒక ఉదాహరణ కూడా జరిగింది. ఒక మహాపురుషుడు ఉద్భవించినట్టుగా ఉద్భవించి వెళ్ళిపోయాడు. శాపవశాత్తు ఆయన ఇలా ఉన్నాడని నాకు అర్థమైపోయింది. ఇంక నుంచి నేను ఈ జీవితంలో ఉండను, ఇప్పటి వరకు అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పటి నుంచి నేను ఇంకా పరివర్తన చెందుతాను అని చెప్పి ఆ మునికి నమస్కారం చేసి మంచి వృత్తి చేపట్టి ఆయన మిగతా జీవితం అంతా కూడా ధర్మబద్ధంగా నడిపి చివరికి ఉత్తమ గతులకి చెందినవాడై వెళ్ళిపోతాడు. అంత అద్భుతమైన కథలు మనకి ఈ కార్తీక పురాణంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగినటువంటి ఈ కథలన్నీ చాలా చాలా గొప్పవండి, చాలా చాలా గొప్పవి.
ఒకవేళ ఆ రోజు పూజ చేసుకునే వాళ్ళు అంటే ఎలాంటి నియమ నిష్టలతో పూజించుకోవాలి, ఎలా చేయాలి పూజ?
పౌర్ణమి రోజున ఉదయమే చక్కగా తలస్నానం చేయడము, కుదిరితే నదికి వెళ్ళాలండి. ఒకవేళ మాకు కుదరలేదండి, ఎక్కడో దూరంగా ఉన్నాయి అనుకుంటే ప్రవహించే సెలయేర్లలో కానీ చెరువుల్లో కానీ స్నానం చేయొచ్చు. చక్కగా సూర్యోదయానికి ముందరే స్నానం చేయడం అనేది చాలా చాలా మంచిది. స్నానం చేసి మనకి దగ్గర దగ్గరగా ప్రతి నది దగ్గర ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి ఇంట్లో కూడా పూజ చేసుకొని తర్వాత దైవనామస్మరణతో ఉండాలి. ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిది. ఉపవాసం ఉన్నట్లయితే ఏమీ తినకుండా ఉండడం ఉపవాసం అంటాము. కానీ ఏదైనా కొద్దిగా ఆహారాన్ని స్వీకరించాలి. ఎటువంటివి? పళ్ళు, ఫలాలు, పాలు ఇలాంటి వాటిని స్వీకరించి దైవానికి ఏ మన ఇష్టదైవం ఏదైతే ఉన్నారో ఆ దైవానికి చక్కగా పూజ చేసుకుని భక్తి ప్రపత్తులతో చేసుకునేటటువంటి పూజ ప్రధానం. ఏదో పూజ చేసేసాము, ఏదో నైవేద్యం పెట్టేశాము, ఇట్లాంటివన్నీ కాదండి. భక్తి, మనస్ఫూర్తిగా భక్తి నిండి ఉండాలి. అటువంటి భక్తితో చేసేటటువంటి పూజ భగవంతుడికి చేరుతుంది. చక్కగా ఆ రోజు ఉపవాసం ఉండి, ఒకవేళ అసలు పూర్తిగా మేము ఉపవాసం ఉంటామండి అంటే ఆ రోజునంతా రోజంతా ఉపవాసం ఉండొచ్చు. లేదంటే గనక ఏకభుక్తం ఉండొచ్చు. ఒక్క పూట తిని మధ్యాహ్నం పూట భోజనం చేసి రాత్రికి ఏమి తినకుండా పండో ఫలమో తీసుకుని అలా ఉండడము. లేదంటే పగలంతా ఏమి తినకుండా రాత్రికి ఏదన్నా తినడం. ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తాయి మనకు 6 గంటల వేళ సంధ్యాకాలంలో. అప్పుడు ఆ నక్షత్రాలను చూసి దేవుడికి పూజ చేసుకుని మనం ఏదైతే శుచిగా శుభ్రంగా వండుతామో దాన్ని దేవుడికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించుకొని తిరిగి మళ్ళీ దైవనామస్మరణ చేసి పురాణాలు చెప్పుకోవాలి. అంటే పురాణం అనంగానే అద్భుతమైనటువంటి శాస్త్రాలే మనకి పురాణాల పేరుతో ప్రచారంలో ఉన్నాయి. కాబట్టి ఏ శాస్త్రాన్ని నువ్వు బాగా ఇష్టపడుతూ ఉంటావో, నీకేది అందుబాటులో ఉందో ఆ పుస్తకాన్ని తీసి చదివి అందరికీ చెప్పడము, లేదా ఎవరి దగ్గరన్నా మనం వినడము, ఇలాంటివన్నీ చేసుకున్న తదుపరి ఆ రోజుకి ఇంకా కార్యక్రమాలన్నీ పూర్తయినట్టు అనమాట. కార్తీక పౌర్ణమిని కూడా ఈ రకంగా చేసుకోవాలి. దానాలు అనేవి చాలా చాలా ముఖ్యం. ఉసిరికాయ దానం చేయడం, అలాగే ఉసిరికాయ మీద దీపాన్ని పెట్టడం చాలా మంచిది. ఈ రోజున అత్యంత విశేషమైందన్నమాట. ఇది చేయడం చాలా మంచిది. ఇంకా ఇతరత్ర దానాలన్నీ మనకి చేతనైన దానాలు, పళ్ళు ఇవ్వచ్చు, పాలు ఇవ్వచ్చు, పూలు ఇవ్వచ్చు, ఆహార పదార్థాలు ఇవ్వచ్చు, ధనం ఇవ్వచ్చు, పుస్తకాలు ఇవ్వచ్చు, వస్త్రాలు ఇవ్వచ్చు. మనకి ఏది కుదిరితే అది దానం చేయడం చాలా మనస్ఫూర్తిగా దానం చేయాలి.
దానం చేయాలి.
చాలా అద్భుతమైనటువంటి కార్తీక పౌర్ణమిని ఈ రకంగా భక్తి ప్రపత్తులతో, ఈ రకంగా దాన ధర్మాలతో, ఈ రకంగా స్నాన జపాలతో చేసుకున్నట్టయితే మనిషికి భవిష్యత్తు బాగుంటుంది, మన ఖాతాలో పుణ్యం పడిపోతుంది. అయినా కూడా మేము దేవుడి దగ్గర దీపం పెట్టాము అని అంటారు తప్ప మేము దేవుడి దగ్గర దీపారాధనలు చేశాము అని చెప్పారు ఎవరు. ఎన్ని దీపాలు పెట్టినా ఆ రోజున ఒక్క దీపం పెట్టినట్టే లెక్క. ఒక్క రోజుకు ఒక దీపాన్ని మాత్రమే లెక్క పెడతాం. 365 రోజులు మనము 365 ఒత్తులు, అలాగే మన భర్త గారిది కూడా, ఈ రెండిటిని కలిపి విశేషంగా మిగతా రోజుల్లో ఏ నెలలో కూడా ఈ యొక్క విశిష్టత లేదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు మాత్రమే ఈ విశిష్టత ఉంది. ఇది చాలా చాలా గొప్పది. ఆవు నేతితో దీపారాధన చేయడం అనేది ఇంకా విశేషం.
ఓకే, చాలా చాలా ధన్యవాదాలమ్మా. కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి చాలా చక్కగా చెప్పారు. Thank you.
నమస్కారం అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.